Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి. చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. రైటర్ గారు ఈ పాయింట్ కంపల్సరీగా మెన్షన్ చేయమని పదే పదే అడుగుతున్నారండి. అందుకోసమే నేను ప్రతి ఎపిసోడ్లోనూ ఈ పాయింట్ చెప్తున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకైనా అన్వేషణ. ఆ రోజు రాత్రి సిటీ అవుట్కట్స్లో బైక్ రేస్ జరుగుతుంది. అందరూ బాగా డబ్బున్న వాళ్లే కావడంతో పోలీసులు, ప్రెస్ వాళ్ళు ఎవ్వరూ రాకుండా ముందే జాగ్రత్త పడ్డారు. దాదాపు 12 మంది ఆల్రెడీ లైన్లో నిలబడి ఉన్నారు. సెంటర్లో ఉన్న ఒక్క నెంబర్ దగ్గర మాత్రం ఒక వ్యక్తి ఇంకా రావాల్సి ఉంది. రీతు, ఇక్కడి నుండి మనమెలా చూస్తాం? వీళ్ళని ఫాలో అవ్వలేం కదా అని అడిగింది సిరి. నో ప్రాబ్లం, అదిగో మనలాంటి వాళ్ళ కోసం అక్కడ వ్యాన్ రెడీగా ఉంది. అందులో ఈ రోజు రేస్ మొత్తం లైవ్లో కనిపిస్తుంది. ఓ అవునా, పర్వాలేదు, బాగానే అరేంజ్ చేశారు. మరి గౌతమ్ ఎక్కడా? అదిగో ఆ లాస్ట్ నుండి మూడో పర్సన్, అంటే థర్డ్ నెంబర్. ఓ ఓకే, మరి ఇంకా లేటేంటి అంటుంటే సిరి సిరి అంటూ పరిగెత్తుకుని వచ్చాడు గౌతమ్. నన్ను విష్ చేయవా సిరి? నవ్వి wish you all the best Gautam అనగానే thank you so much Siri, కానీ ఇంకా లేటేంటి గౌతమ్? ఇంకొకరు రాలేదు, అతని కోసమే వెయిటింగ్. రే గెలుస్తావు కదా, నిన్ను నమ్మి 1,00,000 బెట్ కట్టా అంది రీతు. 100% గెలుస్తాను, you don't worry. మరీ అంత ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు గౌతమ్ అంది సిరి. నాది ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు సిరి, మరి నా ప్లానింగ్స్ నాకుంటాయి, ఖచ్చితంగా నేనే గెలుస్తాను, చూస్తూ ఉండు అంటూ వెళ్ళిపోయాడు. సరే పద సిరి, మనం వ్యాన్లోకి వెళ్దాం అనడంతో ఇద్దరూ వ్యాన్లోకెళ్ళి కూర్చున్నారు. వ్యాన్లో కూర్చుని స్క్రీన్ మీద చూస్తున్నారు. ఒక్కొక్క 5 నిమిషాలకి రేస్ స్టార్ట్ అవుతుంది. ఇంకొక నిమిషం ఉందనగా సెంటర్లో ఒక బండి వచ్చి మధ్యలో ఆగింది. ఈ పర్సనాలిటీ ఎక్కడో చూసినట్టుందే అనుకుంటూ సిరి అతన్నే తీక్షణంగా స్క్రీన్ మీద చూస్తుంటే అతను స్టైల్గా హెల్మెట్ తీసి హెయిర్ సర్చ్ చేసుకుంటుంటే సిరి నోరెళ్లబెట్టి షాక్గా చూస్తూ మనసులో వీడా దొంగ కదా, వీడు బైక్ రేసరేంటి అనుకుంది. ఏ సిరి, అతన్నొకసారి చూడు, ఏమున్నాడే బాబు, సూపర్గా ఉన్నాడు కదా, హైట్, కలరు, పర్సనాలిటీ, మన సరౌండింగ్స్లో ఇలాంటి వాడు ఒక్కడు కూడా లేడు. అసలు ఆ స్టైల్ చూడు, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది.
సిరికి ఇవేమీ ఎక్కట్లేదు. ఇప్పుడే వస్తానుండు అంటూ బయటికెళ్ళింది. తను చూస్తుంది కలేమోనని దగ్గరికెళ్ళి కళ్ళు నిలుపుకుని మరీ చూసింది. నో డౌట్, వీడు వాడే ఆ దొంగ బ్యాచ్ లీడర్. ఏంటి కన్ఫ్యూజన్? ముందు వాడితో ఒకసారి మాట్లాడాలని ముందుకెళ్లబోతుంటే అప్పుడే రేస్ స్టార్ట్ అయి విజిల్ వేయడంతో బైక్స్ అన్నీ ఒక్కసారిగా దూసుకెళ్లిపోయాయి. అతని బైక్ నెంబర్ చూసి 8 అనుకుంటూ వ్యాన్లోకి పరిగెత్తింది సిరి. ఎక్కడికెళ్ళావే? 8 నెంబర్ అనుకుంటూ స్క్రీన్ మీద చూస్తుంది. సూర్య బైక్ ఆల్రెడీ అందరికంటే ముందే వెళ్తుంది. టైం గడుస్తున్న కొద్దీ చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తుంది సిరి. మిగతా వాళ్ళంతా సూర్యని రీచ్ అవ్వాలంటే చాలా టైం పడుతుంది. కేవలం గౌతమ్ ఒక్కడే తనకి కాస్త దూరంలో ఉన్నాడు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్య గెలుస్తాడు, అందులో ఎలాంటి డౌటు లేదు. అది చూసే వాళ్ళందరికీ క్లియర్గా తెలుస్తుంది. సిరి, మేం పెట్టిన డబ్బంతా గోదాట్లో కలిసేలా ఉందే. అతన్ని చూడు ఏ రేంజ్లో వెళ్తున్నాడో. ఎక్కడా గౌతమ్ గెలిచే ఛాన్స్ కనిపించట్లేదు అని రీతు అంటే మనసులో అవును ఖచ్చితంగా ఆ రౌడీనే గెలుస్తాడు అనుకుంటుంది సూర్య రైడింగ్ చూసి. సూర్య ఎండింగ్ పాయింట్కి రీచ్ అయి మళ్లీ రివర్స్లో కూడా వచ్చేస్తున్నాడు. కానీ మిగతా వాళ్ళంతా ఇంకా వెళ్లడంలోనే ఉన్నారు. దగ్గరకొచ్చేశాడు సూర్య. ఇంకొక 2 నిమిషాల్లో రేస్ అయిపోతుంది. ప్రైజ్ మనీ తనదే అని అందరూ అనుకునేంతలో ఏమైందో ఏమో కానీ నెమ్మదిగా సూర్య బైక్ స్లో అయింది. ఎంతలా అంటే కళ్ళు మూసి తెరిచేలోగా క్షణంలో గెలుస్తాడు. కానీ ఈలోపే అతని వెనకే ఉన్న Gautam bike Surya bike cross చేసి విన్ అయ్యాడు. అంతే, అప్పటిదాకా ఉత్కంఠభరితంగా సూర్య వైపుగా సాగిన రేస్ కాస్త ఒక్కసారిగా గౌతమ్ వైపు టర్న్ అయింది. అక్కడి ప్లేస్ అంతా విజిల్స్ కేకలతో గౌతమ్ గౌతమ్ అంటూ మారిమోగిపోతుంది. సిరి, గౌతమ్ గెలిచేశాడు, పద వెళ్దాం అంటూ లాక్కెళ్ళింది రీతు. అందరూ గౌతమ్ని చుట్టుముట్టేశారు. కానీ సిరి కళ్ళన్నీ సూర్యని వెతుకుతున్నాయి. కానీ ఎక్కడా సూర్య కనిపించలేదు. ఓకే గైస్, వెళ్ళి ఎంజాయ్ చేయండి. ఈరోజు మీరేం తిన్నా తాగినా అంతా నా డబ్బే, ఓకేనా? నాకు కొంచెం పనుంది, ఇప్పుడే వస్తానంటూ గౌతమ్ వెళ్ళాడు. సిరి పదవే వెళ్దాం అంటూ లాక్కెళ్ళింది రీతు. సిరి కళ్ళు మాత్రం సూర్యని వెతుకుతున్నాయి. రీతు నువ్వెళ్ళు, నేనిప్పుడే వస్తానని చెప్పి ఆ చుట్టుపక్కలంతా సూర్య కోసం వెతుకుతుంది సిరి. తను వెతకడానికి కారణం ఒకటే, ఖచ్చితంగా గెలుపు అతనిదే అయినప్పుడు ఎందుకు ఓడిపోయి అంత డబ్బు వదులుకున్నాడా అని. దూరంగా ఒకచోట బైక్ దగ్గర నిలబడి కనిపించాడు సూర్య. తన పక్కనే గౌతమ్ కూడా ఉన్నాడు. వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో తనకి తెలియట్లేదు. కానీ గౌతమ్ సూర్యకి డబ్బులిస్తున్నాడు, అది మాత్రం తెలుస్తుంది. గౌతమ్ సూర్యకి షేకండ్ ఇచ్చి వచ్చేస్తుంటే సిరి ఎదురైంది. అతనికి నువ్వెందుకు డబ్బులిచ్చావు గౌతమ్? అదా, ఏం లేదు సిరి, వీడొక దొంగ, కానీ నాలాగే మంచి బైక్ రేసర్. నాకు ఆపోజిట్ వాళ్ళు వీణ్ణి నిలబెట్టారు, అందుకే నేనోడిపోకుండా గెలవానని వీడితో డీల్ మాట్లాడుకున్నా. డీలా? ఏం డీల్? ఏముంది, వీడు గెలిస్తే లక్షిస్తారు, ఓడిపోతే నేను 10 లక్షలు ఇస్తానన్నా. అంతే, దెబ్బకి నా వైపు వచ్చాడు. ఎలా ఉంది నా ప్లాన్ అని కళ్ళెగిరేశాడు.
ఇందులో ఒక పాయింట్ నీకు అర్థం కాలేదు గౌతమ్. ఏంటది? నువ్వు గెలిచావేమో కానీ మీ ఇద్దరిలో నిజమైన రేజర్ ఎవరనేది గేమ్ చూసినా అందరికీ తెలుసు. అంటే ఏముంది, లాస్ట్ వరకు అతందే పై చేయి. తనేంటో తన టాలెంట్ ఏంటో పూర్తిగా ప్రూవ్ చేసుకున్నాకే విన్నర్ అనే చిన్న వర్డ్ని నీకు భిక్షగా వేశాడు. కోపంగా, సిరి ఇదే ట్రూ, వెళ్ళి పార్టీ చేసుకో. నువ్వెలా అనుకున్నా నో ప్రాబ్లం, because నేను విన్ అయ్యానా లేదా అన్నదే నాకు ముఖ్యం అని చెప్పి వెళ్ళిపోయాడు గౌతమ్. సూర్య డబ్బులు కోట్ లోపల పెట్టుకుని వెళ్ళిపోతుంటే తన ముందు నిలబడింది సిరి. హే నా బంగారు కోడిపెట్ట, నువ్వేంటి ఇక్కడున్నావు? ఏయ్ నోరు అదుపులో పెట్టుకో, బంగారు కోడిపెట్టేంటి? నిజమే కదా బంగారం, నీ వల్ల నాకు 4 రోజుల క్రితం ఎంత ఆదాయం వచ్చింది, అందుకే నిన్ను బంగారు కోడిపెట్ట అని పిలిచా. అది సరే కానీ నువ్వేంటి ఇక్కడున్నావు? అది నేను నిన్ను అడగాలి, నువ్విక్కడేం చేస్తున్నావు? బైక్ రేస్ అంటే వచ్చాను, ఏం చేస్తాం, నాకు లక్ లేదు, అందుకే గెలవలేకపోయాను. సీరియస్గా చూస్తుంటే ఏంటలా చూస్తున్నావు? కావాలని ఎందుకు ఓడిపోయావు? కావాలని నేనెందుకు ఓడిపోతాను? నేనేమైనా బైక్ రైడర్నా? ఏదో దొంగని, 4 డబ్బులు వస్తాయి కదా అని వచ్చాను, రాకపోగా నా డబ్బే పోయింది. నేను ఫస్ట్ నుండి ఇక్కడే ఉన్నాను, లాస్ట్ మినిట్లో కావాలని ఓడిపోయావు. ఇప్పుడు ఓడిపోయినందుకు ప్రతిఫలం కూడా తీసుకున్నావు కదా, ఎందుకు ఇలా చేశావు? ఓ నీకిదంతా ముందే తెలుసా? నిజమే, కావాలనే ఓడిపోయాను. ఎందుకు? ఎందుకంటావేంటి? గెలిస్తే లక్షొస్తుంది, ఓడిపోతే 10 లక్షలొస్తాయి. ఆపోజిట్ వాళ్ళలో ఒకడు ఆఫర్ ఇచ్చాడు, అందుకే ఓడిపోయా. మరి ఓడిపోవాలనుకున్న వాడికి ఫస్ట్ నుండే సైలెంట్గా ఉండొచ్చుగా, లాస్ట్ మినిట్లో ఎందుకు స్లో అయ్యావు? చూడు పాప, నేను ఓడిపోవడం ఒకరికి కావాలి, గెలవడం ఇంకొకరికి కావాలి. నాకు మాత్రం డబ్బే కావాలి. అలానే నేనేంటో అందరికీ తెలియాలి. అందుకే గెలిచినట్టే గెలిచి ఓడిపోయాను. కానీ ఈ రేస్ చూసిన వాళ్ళందరికీ తెలుసు అసలు విన్నర్ ఎవరో. కోపంగా, నీకసలు నీతి నియమాలు లేవా? నీ మీద నమ్మకంతో ఒకరు బెట్ కడితే డబ్బు కోసం వాళ్ళని మోసం చేస్తావా? నీతి నియమాలా? అవి నా డిక్షనరీలోనే లేవు. నాకు కావాల్సింది డబ్బు, దానికోసం ఏమైనా చేస్తాను, ఎంతవరకైనా వెళ్తాను. పాపం, పుణ్యం, నీతి నియమం ఇలాంటి వాటితో నాకు సంబంధం లేదు. కానీ నేను చేసే పని నాకు నచ్చాలి, చేసిన దానికి ప్రతిఫలం కావాలి, అంతే. దానికోసం ఈ సూర్య ఏం చేయడానికైనా సిద్ధమే. ఎందుకంటే డబ్బు లేనిది ఈ లోకంలో ఏమీ లేదు కాబట్టి. నీలాంటి వాణ్ణి ఏమంటారో తెలుసా? ఏమన్నా నాకు నష్టం లేదు, అలాంటి వాణ్ణితో నాకు పనే లేదు. నీకు కూడా ఏమైనా పనుంటే చెప్పు, అది ఎంత రిస్క్ అయినా సరే చేసి పెడతా. బట్ ఊరికే మాత్రం చేయను, అది డబ్బు ద్వారా అయినా ఇంకెలా అయినా సరే అందులో నాకు లాభం ఉండాలి. నీ అవసరం నాకు జన్మలో రాదులే.
మంచిదే, వస్తే మాత్రం చెప్పు, ఇక వస్తా అని I blink చేసి వెళ్ళిపోయాడు సూర్య. చిచి, వీడసలు మనిషేనా? డబ్బు కోసం ఏమైనా చేసేలా ఉన్నాడు, దొంగ రాస్కెల్ అనుకుని ఇక అక్కడ ఉండాలనిపించక పబ్బుకు వెళ్ళిపోయింది సిరి. అర్ధరాత్రి 1 గంటకి సిరి కోసం హాల్లోనే కూర్చొని ఎదురు చూస్తున్నాడు విశ్వనాథ్ గారు. ఒంటి మీద స్పృహ లేకుండా తూలుతూ ఇంటికొచ్చిన సిరి కింద పడిపోతుంటే బేబీ అంటూ వెళ్లి పడకుండా పట్టుకున్నారాయన. గట్టిగా don't touch, నాకు మగాళ్ళంటే అసహ్యం అంటూ విదిలించుకుంది. కన్నీళ్లతో నేను తల్లి, నేనంటే నువ్వు మగాడివేగా అంటూ కళ్ళు నులుపుకొని, ఓ నువ్వా, సారీ డాడ్, నేనెవరో అనుకున్నా. ఏంటమ్మా ఇదంతా, ఎందుకు ఇలా అయిపోతున్నావు? నాకేమైంది, నన్ను నేను చంపుకొని నీకు నచ్చినట్టుగా ఉంటున్నాను కదా డాడీ. నాకిలా కాదమ్మా కావాల్సింది, నాకు నా పాత సిరి కావాలి. గట్టిగా నవ్వుతూ, ఏంటి డాడీ నీ పిచ్చి, చచ్చిపోయిన వాళ్ళు ఎక్కడైనా తిరిగొస్తారా? ఆ సిరి చచ్చిపోయి 2 ఏళ్లయింది, ఇక ఆ సిరి తిరిగి రాదు అంటూ తన మీదే వాలిపోయింది సిరి. తనని జాగ్రత్తగా నడిపించుకుంటూ తీసుకెళ్లి రూంలో పడిపెట్టి బెడ్షీట్ కప్పాడు. మావయ్య అంటూ వచ్చిన మోహన్ని, ఏంటి మోహన్? తన హ్యాండ్ బ్యాగ్ కిందే పడిపోయింది మావయ్య అంటూ దాన్ని టేబుల్ మీద పెట్టి సిరి కాలికున్న షూ తీస్తుంటే, మోహన్ ఏం చేస్తున్నావు నువ్వు? లే, పని వాళ్ళని పిలుస్తాలే. పర్లేదు మావయ్య, మన సిరినేగా అంటూ తన షూస్ తీసి, మీరు కూడా వెళ్ళి పడుకోండి మావయ్య, ఆల్రెడీ లేట్ అయింది అని చెప్పి వెళ్ళిపోయాడు మోహన్. వెళ్తున్న మోహన్ వైపే చూస్తూ ఏదో ఆలోచనలో పడ్డాడు విశ్వనాథ్. రేయ్, ఈరోజు ఏం చేద్దాం? సూర్య, ఈరోజు మన స్పాట్ సిరి జ్యువెలర్స్. అను, ప్రియా మీరు కూడా రావాలి. ఎలాగైనా ఈరోజు అక్కడి నుండి ఒట్టి చేత్తో వచ్చేదే లేదు, సరేనా? ఓకేరా, బట్ ఎప్పట్లా నార్మల్గా కాకుండా కొనడానికి వెళ్ళినట్టే అందంగా రెడీ అవ్వండి. Okay okay. Siri ready అయి బయటికెళ్తుంటే, ఒక్క నిమిషం బేబీ, వెనక్కి తిరగకుండానే, వాట్? ఈరోజు మనం జ్యువెలరీ షాప్కి వెళ్ళాలి. ఎందుకు? ఎందుకంటావేంటి బేబీ, మన షాప్స్ అన్నీ మీ మావయ్య వాళ్లే చూసుకుంటున్నారు, అప్పుడప్పుడైనా చూసుకోకపోతే ఎలా? నేను రాను, ప్లీజ్ బేబీ, ఈ ఒక్కసారికి. మనం అప్పుడప్పుడు వెళ్ళి పలకరిస్తే మన దగ్గర పనిచేస్తున్న వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. సరే, 10 నిమిషాలుంటాను, తర్వాత నా వల్ల కాదు. Siri jewellers. Anu, latest models temple jewellery చూపించండి. సరే మేడం అంటూ అన్నీ చూపిస్తున్నారు. మీరిక్కడే చూస్తూ ఉండండి, మేము అటు సైడ్ రింగ్స్ చూస్తుంటాం అని చెప్పి వెళ్లారు సూర్య, విక్కీ, కిరణ్. చూడండి, ఈ జ్యువెలరీ అంత అడ్జస్ట్మెంట్లో వేసుకుంటారు కదా అని అడిగింది ప్రియా. అవును మేడం. మరి ఇవన్నీ వాళ్ళకే ఇస్తారా? లేదు మేడం, జస్ట్ వాళ్ళంతా మోడల్స్ మాత్రమే. అడ్వర్టైజ్మెంట్లో ఇవి వేసుకుని చూపిస్తారంతే. అలాగా, ఆ నెక్లెస్ చూపించండి అంది అను. ఇదా మేడం అంటూ అటు తిరగ్గానే వాళ్ళ ముందరి వైపున్న నెక్లెస్ సెట్ తీసి బ్యాగ్లో వేసేసుకున్నారు ఇద్దరు. అవును, మీ షాప్కి పనిచేసే మోడల్స్ చాలా అందంగా ఉంటారు. వాళ్ళందరూ ముంబై వాళ్ళా? కాదండి, అసలు వాళ్ళు మోడల్సే కాదు. మోడల్స్ కాదా? అవునండి, మా ఎండి మోహన్ గారు ఆర్టిఫిషియల్ మొహాల కంటే పల్లెల్లో స్వచ్ఛంగా కనిపించే వాళ్ళు బాగుంటారని, వాళ్ళకి ఉపాధి కూడా కల్పించినట్టుంటుందని అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు. అలాగా, కానీ ఎంత బాగుంటారో, పైగా ఎంత పని పనిచేస్తున్నారో కదా ప్రియా. అవును అను, చూడండి, మాకివంత నచ్చలేదు, వడ్డానాలు చూపిస్తారా? సరే మేడం. చూడు, కనీసం రెండైనా మన బ్యాగ్లో వేసుకోవాలి, అర్థమైందా అని గుసగుసగా అంది ప్రియా. ఇటువైపుకొచ్చిన కిరణ్ వాళ్ళు మాకు డైమండ్ రింగ్స్ కావాలి చూపిస్తారా అంటూ దాదాపు 10 నిమిషాల నుండి చూస్తూ ఎవ్వరికీ తెలియకుండా తీసుకున్నవన్నీ జేబులో వేసుకుంటున్నారు. అప్పుడే అక్కడికి 10 మంది అమ్మాయిలు వచ్చి పైన రూమ్స్లోకి వెళ్తున్నారు. వాళ్ళంతా ఎవరు అని అడిగాడు పనిచేస్తున్న వాళ్ళని సూర్య. మోడల్స్ అండి. మరి ఇక్కడేం చేస్తున్నారు? పైన ఎండీ గారున్నారు, ఆయన్ని కలవడానికి వెళ్తున్నారు. అలాగా. సరిగ్గా ఇదే టైంకి లోపలికొచ్చారు చైర్మన్ విశ్వనాథ్, సిరి. సడన్గా ఊడిపడ్డ వాళ్ళని చైర్మన్ని చూసి అక్కడ పనిచేసే వాళ్ళంతా కంగారుగా ఆయన చుట్టూ చేరారు. స్టాఫ్ అందర్నీ మాటల్లో పెట్టి దొరికినంత దోచుకుంటున్న సూర్య బ్యాచ్ అంతా విశ్వనాథ్ పాటు వచ్చిన సిరిని చూడగానే ఒక క్షణం షాక్ అయ్యారు. విశ్వనాథ్ వాళ్ళు వచ్చారని తెలియగానే పైనుండి పరిగెత్తుకొచ్చాడు మోహన్. మీరేంటి మావయ్య సడన్గా? ఏ రాకూడదా? అలాని కాదు మావయ్య, చెప్పకుండా వస్తేను. ఏం లేదు మోహన్, నీ చేతుల్లో పెట్టిన వ్యాపారం ఎలా ఉందో చూద్దామని వచ్చాను. తప్పకుండా మావయ్య అంటూ అక్కడివన్నీ చూపిస్తున్నాడు. రే ఏంట్రా ఇది, ఈ పిల్ల షాప్ ఓనర్ కూతురా? మన గురించి ఈ అమ్మాయికి పూర్తిగా తెలుసు అంది అను. ఏం పర్లేదు, మనం తీసినవన్నీ గప్చుప్గా పెట్టేద్దామన్నాడు సూర్య. అంతలో సూర్య వాళ్ళని చూసిన సిరి వాళ్ళ దగ్గరికి వచ్చింది. ఓయ్ బంగారు కొడిపెట్టా, ఈ బంగారు షాప్ నీదేనా? నా సంగతి పక్కన పెట్టు, మీరంతా ఇక్కడేం చేస్తున్నారు? గోల్డ్ షాప్కి ఎందుకొస్తారు అని విక్కీ అంటే గోల్డ్ కొనడానికే అన్నాడు కిరణ్. కొనడానికా కొట్టేయడానికా? హవ్వా హవ్వా, మా గెటప్స్ చూడు, ఇంత అందంగా రెడీ అయ్యి వస్తే కొట్టడానికి అంటావేంటి అని అడిగింది ప్రియా. ఎందుకంటే మీరంతా దొంగలు కదా. కానీ ప్రస్తుతానికైతే మేం కొనడానికే వచ్చాంలే అంది అను. ఏది, ఏం కొన్నారు చూపించండి. ఇంకా సెలెక్ట్ చేయలేదు. అంతలో సిరి ఇక్కడేం చేస్తున్నావు, మామయ్య పిలుస్తున్నారు, పద వెళ్దాం అంటూ మోహన్ రావడంతో వెళ్ళిపోయింది సిరి. కొద్దిలో తప్పించుకున్నాంరా, తొందరగా ఇక్కడి నుండి వెళ్ళిపోతే బెటర్ అన్నాడు కిరణ్. ఈ నగలు తీసుకెళ్లడం కూడా కరెక్ట్ కాదేమో, వాళ్ళకి డౌట్ వస్తే ఆ అమ్మాయికి మనం తెలుసు కాబట్టి మన గురించే ఎంక్వైరీ చేయిస్తుంది అంది ప్రియా.
మీరు సైలెంట్గా అన్నీ అక్కడే పెట్టేసి జారుకోండి, నేను కాసేపు ఆగి వస్తాను. నువ్వెక్కడికిరా? పైనంతా డైమండ్ కలెక్షన్స్, స్టాఫ్ అంతా చైర్మన్ వచ్చిన హడావిడిలో ఉన్నారు. అందుకే ఓ లుక్కేసొస్తా. ఇంత దూరం వచ్చినందుకు వట్టి చేత్తో ఎందుకు వెళ్ళడం? ఏదో ఒకటి తీసుకునే వస్తాను. ఇప్పుడంత అవసరమా అని కిరణ్ అంటే, కావాలంటే రేపొచ్చి వాటి సంగతి చూద్దాంలేరా అంది కంగారుగా అను. నాకేం పర్లేదు, మీరెళ్ళండి అంటూనే పైకెళ్ళాడు సూర్య.